ఫ్యాన్ ఆఫ్ చేయి, ఫ్యాన్ ఆఫ్ చేయి.
అబ్రమ్, ఆ విండో దియ, నెట్ the window the Abram. ఉన్నిలే, తీసే, నెట్ వద్దులే, తీసే. కంటిన్యూ చెప్పాలి.
మీరే చెప్పండి. మీరు ఏదైనా అంటే మేము కట్ చేసుకుంటాం. మీరు చెప్పండి.
అదే నిన్న జరిగిన సంఘటన, మన డిఎల్ రవీంద్రారెడ్డి గారు పంచాయతీ ఆఫీస్లోకి వెళ్ళి ఆఫీసర్స్ను బెదిరించడం జరిగిందని, ఆఫీసర్ను బెదిరించడము ఏ ఉద్దేశంతో నువ్వు బెదిరిస్తాను? అక్కడ నీకు ఏ అధికారం లేదు. నువ్వు పంచాయతీకి పోయి అట్లా బెదిరియాల్సిన అవసరం లేదు. పోయినావు, బెదిరిస్తా ఉన్నావు, రౌడీజం చేస్తాను, గూండాయిజం చేసినట్లు చేస్తాను. చట్టం నీకు తెలుసు కదా, నువ్వు కూడా పదవులు అనుభవించినావు, చట్ట ప్రకారం చేసుకో, అవినీతి అనేది బయట పెట్టు. నువ్వు, నీ భార్య కూడా అదే ఆఫీసులో, పంచాయతీ ఆఫీసులో పని చేసింది ఆమె కూడా. అప్పటి నుంచి తీసుకురా అవినీతి అనేది బయటికి తీసుకొని వస్తే బాగుంటుంది, నిన్ను కూడా ప్రజలు కూడా మెచ్చుకుంటారు. అవినీతి తీస్తా, ఫ్రాడ్ జరిగింది అంటా ఉన్నావు. చట్ట ప్రకారం పోయి చట్టంలో పోరాడి మా అవినీతిని నువ్వు కావాలంటే బయట పెట్టు. ఊరికి అనవసరంగా పోయి ఆడ ఆఫీసర్ల మీద ఏదేదో అబండాల మీద వేయడము అట్లా చేయకూడదు. మా మీద కూడా రెచ్చిపోయి గూండాగిరిలాగా చేస్తాను, అంత పద్ధతి ప్రకారం చెయ్యి కావాల్సింటే, అప్పుడు నిన్ను కూడా అందరు మెచ్చుకుంటారు. ఇట్లా చేయడం నీకు మంచి పద్ధతి కాదేమో అని నేను అంటా ఉన్నా. నువ్వు అప్పుడు మీ భార్య చేసినప్పుడు కూడా ఇట్లనే పంచాయతీలో పైప్ లైన్ అగ్రహారం మోట నుంచి నీ కాలేజ్ వరకు, బుడ్డాయిపల్లి వరకు పైప్ లైన్ వేసినావు. అప్పుడు ఆ పైపు ఎలాంటి క్వాలిటీ కలిగింది వేసినావో ఒకసారి తవ్వి చూపించుకో. మేము దానివల్ల ఎన్నిసార్లు డ్యామేజ్ అయితే ఎన్నిసార్లు అది ఆ వర్క్ చేసినామో నువ్వు పై అధికారులను కనుక్కొని చట్టం తీసుకొని వచ్చి చట్ట ప్రకారం ఏదైనా ఉంటే, ఫ్రాడ్ ఉంటే బయట పెట్టు. ఇట్లా మాట్లాడితే రోజు రోజు పద్ధతి కాదు. అసలు నువ్వు వార్డు నెంబరు కాదు, ఏం కాదు. నువ్వు పంచాయతీ ఆఫీసుకు పోయి ఆఫీసర్లను అనాల్సిన అవసరం ఏముంది నీకు అసలు? నీకు ఏ అధికారంతో నువ్వు పోయి అక్కడ అడిగినావు? రూల్స్ ప్రకారం పోయి చేర చట్టం కింద తెచ్చుకొని రూల్స్ ప్రకారం చేసుకో కావాల్సింటే. ఇలా చేయడం నీకు మంచి పద్ధతి కాదని. ప్రతిరోజు రౌడీయిజంగా నీకు ఏ అధికారం లేకుండా నువ్వు పోయి రౌడీయిజాలు చేస్తా అంటే మేమేం భయపడము. చేతనైన పని చేసుకో. ఇట్లా రోజు అవినీతి అవినీతి అని ఎవరినో ఒకరిని అంటానే ఉంటావు, మమ్మల్ని అంటావు. చట్ట ప్రకారం తీసుకొని వచ్చి పోరాడు నువ్వు.